ఇదే అంశానికి సంబంధించి గత వారం రోజుల క్రితము నేను ఢిల్లీ వెళ్ళినప్పుడు ఈ నెల 5వ తేదీన కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి గారిని కలిసి ఇక్కడ రైతులకు జరుగుతున్న అన్యాయాన్ని వివరించినప్పుడు ఆయన ఒక్కటే చెప్పారు, ఈ ప్రాజెక్టు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించింది అయినప్పటికీ కూడా ఇక్కడ జరుగుతున్న భూసేకరణకు కేంద్ర ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేదు, పూర్తిగా భూసేకరణ అంశము రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోంది, మీరు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కలవండి, మాకు ఎటువంటి సంబంధం లేదని చెప్పి గౌరవ కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి గారు స్పష్టం చేశారు. ఈ రోజు కేంద్ర ప్రభుత్వం మీద నెపం నెట్టి రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా రైతులను అన్యాయం చేయాలని చూస్తాను కాబట్టి ఈ రోజు ఈ విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నారు.